Air India విమానాలకు వరుసగా టెక్నికల్ సమస్యలు తలెత్తుతున్నాయి. తాజాగా వియన్నా నుంచి ఢిల్లీకి వెళ్తున్న విమానానికి సాంకేతిక సమస్య రావడంతో ఫ్లైట్ను దుబాయ్కి మళ్లించారు. ఎయిర్ ఇండియా విమానం AI 154 Vienna నుంచి ఢిల్లీకి బయలుదేరింది. మధ్యలో అనుమానిత సాంకేతిక సమస్య రావడంతో ప్రయాణికుల సేఫ్టీని దృష్టిలో ఉంచుకుని దుబాయ్కి మళ్లించిన ఎయిర్ ఇండియా ప్రతినిధి తెలిపారు. దుబాయ్లో విమానం సురక్షితంగా ల్యాండ్ అయింది. తర్వాత సాంకేతిక సమస్యలను చెక్ చేశారు. ప్రయాణికులకు ఏర్పడిన అసౌకర్యానికి సంస్థ విచారం వ్యక్తం చేసింది. కొన్ని గంటల తర్వాత తిరిగి ఢిల్లీకి బయలుదేరింది Air India flight. Air India విమానాలకు వరుసగా టెక్నికల్ సమస్యలు తలెత్తుతున్నాయి. తాజాగా వియన్నా నుంచి ఢిల్లీకి వెళ్తున్న విమానానికి సాంకేతిక సమస్య రావడంతో ఫ్లైట్ను దుబాయ్కి మళ్లించారు. ఎయిర్ ఇండియా విమానం AI 154 Vienna నుంచి ఢిల్లీకి బయలుదేరింది. మధ్యలో అనుమానిత సాంకేతిక సమస్య రావడంతో ప్రయాణికుల సేఫ్టీని దృష్టిలో ఉంచుకుని దుబాయ్కి మళ్లించిన ఎయిర్ ఇండియా ప్రతినిధి తెలిపారు. దుబాయ్లో విమానం సురక్షితంగా ల్యాండ్ అయింది. తర్వాత సాంకేతిక సమస్యలను చెక్ చేశారు. ప్రయాణికులకు ఏర్పడిన అసౌకర్యానికి సంస్థ విచారం వ్యక్తం చేసింది. కొన్ని గంటల తర్వాత తిరిగి ఢిల్లీకి బయలుదేరింది ఎయిర్ ఇండియా ఫ్లైట్.